Good morning dear all zedpay family. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ గురించి మాట్లాడుతున్నాము. దయచేసి చాలా ఓపికతో పేషెన్స్ అనేది పెట్టుకొని ఈ వీడియో కంప్లీట్గా చూడండి. సగం సగం చూసినారంటే ఇన్ఫర్మేషన్ మటుకు రాదు. ఈ టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసింటారు కదా. మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరు వీడియోకి లైక్ చేయకుండా ఇప్పుడే లైక్ చేయండి, ఎందుకంటే చివరిలో మర్చిపోతారు మళ్ళీ. మీ టీమ్ మెంబర్స్కి ఎవరికైతే ఉన్నారో ఈ వీడియో అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయగలరు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ అన్నమాట ఇది. మనం ఇప్పుడు ఫస్ట్ ఈ ప్రాబ్లం అనేది ఎట్లా వస్తుందో ఒకసారి చూద్దాము. ఈ ప్రాబ్లం ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఏం చేయాలో ఒకసారి చూసి, ఆ ప్రాబ్లం రాకుండా మనము ఏదైతే మెయిల్ ప్రాబ్లం ఉందో అది రాకుండా ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు నేను యాప్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఐడి పాస్వర్డ్ ఆల్రెడీ క్లియర్గా ఉంది, తర్వాత జిమెయిల్ కూడా ఉంది కాబట్టి మనకి యాప్ అనేది ఇట్లా లాగిన్ అయింది. ఒకవేళ మీకు ఇట్లా నేను లాగౌట్ చేసి చూపిస్తున్నాను మీకోసము. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఒక ఐడితో లాగిన్ అవుతున్నాను. ఈ ఐడికి పాస్వర్డ్ ఇది ఏదైతే ఇప్పుడు జిమెయిల్ ఉంది కదా, నా కాడ ఆల్రెడీ కరెక్ట్ జిమెయిల్ ఉంది, కానీ నేను రాంగ్ జిమెయిల్ టైప్ టచ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇట్లా జిమెయిల్ టచ్ చేసినప్పుడు ఏమొస్తుంది, ఇక్కడ మనకి ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ చూడండి, login failed, your registered Gmail is not verified అని వచ్చింది. ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్ ఇది. మీరు ఇక్కడ ఏం చేయాలంటే ఫస్ట్ యాప్ అయితే లాగిన్ అయిపోండి. యాప్ అనేది లాగిన్ అయిపోయిన తర్వాత ఒకవేళ మీకు యాప్ అనేది నాకు తెలిసి లాగిన్ కూడా అవ్వక అవ్వదు కదా ప్రాబ్లం ఉన్నప్పుడు, మీరు ఏం చేయొచ్చు అంటే ఇక్కడ నేను జిమెయిల్ అనేది స్క్రీన్ పైన కూడా ఇస్తా చూడండి, కంపెనీ జిమెయిల్. ఆ కంపెనీ జిమెయిల్కి మీరు మెసేజ్ పెడుతుండాలి. ఇది కంపల్సరీ మీకు వస్తుందని కూడా చెప్పలేము, ఇది ఒక ఆప్షన్ అంతే. ఎందుకంటే మీరు రిక్వెస్ట్ అనేది పెట్టుకుంటూ ఉండాలి. వాళ్ళు ఎప్పుడోసారి దయ తలిచినారంటే ఆటోమేటిక్గా మార్చేస్తారు, లేదంటే మటుకు దానికి ఎవ్వరు ఏం చేయలేరు. ఇక్కడ అట్ the date ఇది ఏదైతే info at the rate Z Bazaar solution ఉంది కదా, ఇది కంపెనీ జిమెయిల్. దీని మీద ఇట్లా క్లిక్ ఇస్తే ఆటోమేటిక్గా అక్కడికి తీసుకెళ్తుంది. ఒకవేళ మీరు ఈమెయిల్ అనేది సేవ్ చేసుకోండి, మీ జిమెయిల్లోకి నేరుగా రండి. మీ జిమెయిల్లోకి నేరుగా వచ్చి అక్కడ సెంటు లేకి వెళ్ళి టూ దగ్గర ఈ జిమెయిల్ అనేది టైప్ చేయండి. ఇక్కడ సబ్జెక్టు దగ్గర నేను చెప్పిన సబ్జెక్ట్ అనేది ఒకసారి మీరు ఇక్కడ నేను ఆల్రెడీ టైప్ చేసి పెట్టినాను సబ్జెక్ట్ అనేది ఇట్లా రాయాలన్నమాట. అంటే రిక్వెస్టెడ్గా రాయాలి. Hello dear zedpay family, I'm already prime member of zedpay app but my phone dead due to unexpected reasons, so I lost my old Gmail, please add me new Gmail, please help me as soon as possible, Thankyou dear zedpay team. అంటే సార్ నేను నా zedpay app అనేది ఆల్రెడీ ప్రైమ్ మెంబర్షిప్ యాక్టివేషన్ చేసుకున్నాను, కానీ నేను అనుకోకుండా ఏదైతే ఇది ఈమెయిల్ ఉందో దాన్ని కోల్పోవడం జరిగింది, నా ఫోన్ డెడ్ అయింది, దీనికి ప్లీజ్ మీరు నా ఈమెయిల్ని మార్చండి అని మనం రిక్వెస్ట్ పెడుతున్నాం అనమాట. ఇక్కడ కింద చూడండి ఈమెయిల్ అనేది మీరు ఇప్పుడు ఏదైతే ఈమెయిల్ వాడుతున్నారో ఆ ఈమెయిల్ మళ్ళీ అదే కన్ఫర్మ్ ఈమెయిల్ కూడా అదే ఇచ్చేసేయండి సేమ్. ఇట్లా పెట్టేసి మీరు సెండ్ కొట్టేస్తుంటే ఇది ఒకేసారి అవుతుందని కాదు, మీరు ట్రై చేస్తుండాలన్నమాట. ట్రై చేస్తుంటే ఎప్పుడోసారి వాళ్ళు మార్చేసినారనుకోండి మీకు వర్క్ అవుతుంది. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే అసలు ఇలాంటి ప్రాబ్లం రాకుండా మనం ఏం చేయాలి, అసలు జిమెయిల్కి అనేది మన పాస్వర్డ్ కోల్పోకుండా మనం ఎలా సేవ్ చేసుకోవాలి. ఇప్పుడు చాలామందికి ఉన్న సమస్య ఏంటంటే వాళ్ళ ఫోన్ ఓపెన్ చేసేటప్పుడు ఆ జిమెయిల్ అనేది ఏదో ఒకటి క్రియేట్ చేసి ఉంటారు, కానీ అక్కడ ఏ జిమెయిల్ క్రియేట్ చేసినారో జిమెయిల్ ఉంటుంది కానీ పాస్వర్డ్ ఉండదు. గూగుల్లో ఏదైతే జిమెయిల్ వాడు ఉన్నాడో అతను ఏం చేసినాడంటే మనకి ఫ్యూచర్లో ఫర్గోట్ పాస్వర్డ్ అనేది ఇస్తుండ్రు ఇది వరకు, ఇప్పుడు ఇవ్వడం లేదు. కాబట్టి మనం మన పాస్వర్డ్ అనేది ఇప్పుడే రీసెట్ చేద్దాం. ఒక్కసారి మీరు దీనికి నేను క్రోమ్లోకి వెళ్ళి చేస్తున్నాను, మీరు డైరెక్ట్ దాంట్లోకి అయినా వెళ్ళి చేయొచ్చు జిమెయిల్లోకి. ఇక్కడ క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ఒక న్యూ ట్యాబ్ అనేది తీసుకుంటున్నాను జస్ట్ ఒక చూపించడానికి మీకు. ఇక్కడ ఏం చేస్తున్నామంటే జస్ట్ ఎనీ వన్ ఏదో ఒకటి టైప్ చేయండి. ఇట్లా టైప్ చేస్తే ఇక్కడ చూడండి మీ జిమెయిల్ కూడా ఇట్లా కనపడుతుంది మీకు. ఇక్కడ మీ ఫోటో, మీరు ఎగ్జాంపుల్ మీ పేరులో ఉన్న మొదటి అక్షరం లేదా ఏదో ఒకటి కనపడుతుంది ఇట్లా రైట్ సైడ్, దాని మీద క్లిక్ ఇవ్వండి. దాని మీద క్లిక్ ఇస్తే ఇట్లా ఓపెన్ అవుతుంది. ఈ ఓపెన్ అయిన తర్వాత మేనేజ్ your Google account అని కనపడుతుంది కదా, దాని మీద క్లిక్ ఇవ్వాలి. దాని మీద క్లిక్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అనేది వచ్చినాయి, personal info, data and privacy, security. మనకి ఇక్కడ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే సెక్యూరిటీ. ఈ సెక్యూరిటీ లేక మనం వెళ్ళాలి. సెక్యూరిటీ లేక వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ అనమాట ఇది. ఇక్కడ చూడండి పాస్వర్డ్ అనేది ఇక్కడ కనపడుతుంది. ఈ పాస్వర్డ్ ఏదైతే ఉందో ఈ పాస్వర్డ్ని మనము ఆల్రెడీ మీ ఓల్డ్ పాస్వర్డ్ అనేది మర్చిపోయింటారు కదా, మీకు అక్కడ జిమెయిల్లో మీరు లాగౌట్ అయితే ఆ పాస్వర్డ్ అనేది ఫర్గోట్ రాదు. కాబట్టి మీరు అక్కడ ఎక్కడ లాగౌట్ చేయకుండా ఇక్కడ ఈ పాస్వర్డ్ మీద క్లిక్ ఇవ్వాలి. క్లిక్ ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ ఒక ఆప్షన్ అనేది తంబ్ అనేది ఉంటే అడుగుతుంది, లేకుంటే అడగదు. నాకు తంబు ఉంది కాబట్టి అది కన్ఫర్మ్ చేయమని చెప్పింది, తంబు ఇచ్చేసిన నేను. చూడండి new password option, confirm password option అనేది వచ్చేసింది. అంటే మీరు ఇప్పుడు ఫ్రెష్గా పాస్వర్డ్ అనేది పెట్టుకోండి. పాస్వర్డ్ ఎలా పెట్టుకుంటారు? సింపుల్ అండి, మీరు మర్చిపోని విధంగా పెట్టుకోండి ప్రతి ఒక్కరు. నేను జస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నా ఇట్లా. ఇది నా పేరు, అట్ the date, నా సెల్ నెంబర్లో ఒక నాలుగు, లేదా ఐదు, ఇట్లా మీరు ఒక ఫిక్స్డ్ నంబర్ అనేది సేమ్ ఇక్కడ ఏదైతే కనపడుతుందో ఇక్కడ కూడా కింద కూడా కన్ఫర్మ్ పాస్వర్డ్లో అదే ఇచ్చేయాలి. చూడండి ఈ విధంగా. ఇదే పాస్వర్డ్ మీరు పెట్టుకోవద్దు, మీ పేరుతో ఏదైతే ఉందో అది పెట్టుకోండి. ఇట్లా మీరు మర్చిపోకుండా ఉండడానికి ఇక్కడ సెల్ నెంబర్ అన్న పెట్టుకోండి, లేదంటే చివరిలో డేట్ ఆఫ్ బర్త్ అన్న పెట్టుకోండి. ఇది ముఖ్యమైన ఇంపార్టెంట్ అనమాట. జస్ట్ ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ ఏదైనా క్లిక్ ఇచ్చినారంటే చేంజ్ అయిపోతుంది. నేను ఇప్పుడు పాస్వర్డ్ ఏం చేంజ్ చేయట్లేదు, ఆల్రెడీ మంచి పాస్వర్డ్ అనేది సేవ్ చేసుకున్నాను, నాకు ఎప్పుడు నోటెడ్ ఉండేది. అట్లా మీరు కూడా మీకు నోటెడ్ ఉండే పాస్వర్డ్ ఇమ్మీడియట్గా ఇట్లా చేంజ్ చేసి డైరీలు ఎక్కడైనా కానీ సేవ్ చేయండి. ఇది ఫస్ట్ థింగ్. ఇంకా నెక్స్ట్ వచ్చే ప్రాసెస్ ఏంది ఇంకొకటి అంటే, మనము అంటే ఇది కూడా మర్చిపోతే ఇంకా మళ్ళీ ఎలా తీసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. ఇక్కడ ఏదైతే మీకు రికవరీ ఫోన్ అని కనపడుతుంది కదా, మీరు మొబైల్ నంబర్ అనేది కంపల్సరీ వర్క్ అయ్యే ఈమెయిల్ మొబైల్ నంబర్ మాత్రమే ఇవ్వండి. ఈ మొబైల్ నంబర్ ఇస్తే ఏమవుతుందంటే మీరు ఇన్కేస్ ఏమన్నా ఫా ఇప్పుడు పాస్వర్డ్ మిస్ అయితే కూడా, డైరీ ఎక్కడైనా మిస్ అయితే కూడా ఈ రికవరీ ఫోన్కి మీ నంబర్ ఉండడం వల్ల దానికి ఒక ఓటీపీ అనేది పంపించవచ్చు మనం. కోడ్ అనేది వస్తుంది ఒక సిక్స్ డిజిట్, దాని ద్వారా తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంది, రికవరీ మెయిల్. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా ఒకవేళ మీరు ఆ డైరీ మిస్ అయ్యి మీ జిమెయిల్ కూడా మీకు గుర్తుండి గుర్తుండక ఉంటే ఫస్ట్ మనం ఫర్గోట్ జిమెయిల్ చేసుకోవచ్చు. ఆ తర్వాత రికవరీ మెయిల్ ఏదైతే ఎప్పుడైతే ఉంటుందో ఈ రికవరీ మెయిల్కి మనము పాస్వర్డ్ అనేది మనది ఒక సిక్స్ డిజిట్ ఓటీపీ పంపించి డైరెక్ట్గా మన ఓల్డ్ జిమెయిల్తో లాగిన్ అవ్వచ్చు అనమాట మనం. ఇది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. రికవరీ మెయిల్ సెట్ చేసుకోండి మీ ఇంట్లో ఫోన్ కానీ లేదా మీ ఫ్రెండ్స్ ఫోన్తో కానీ. అలాగే మీరు ఏదైతే వర్క్ కరెక్ట్ మీరు యూజ్ చేస్తున్నారో మొబైల్ నెంబరు, ఈ రెండు అనేది కంపల్సరీ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ మీరు ఏం చూసినారు, పాస్వర్డ్ ఎలాగ మార్చుకోవాలో చూసినారు. ఇప్పుడు సేవ్ చేసుకోండి. ఇన్కేస్ ఆ పాస్వర్డ్ మర్చిపోతే కూడా రికవరీ ఫోన్ నెంబర్ ఉండడం వల్ల, రికవరీ మెయిల్ ఉండడం వల్ల మన జిమెయిల్ మనం తిరిగి పొందొచ్చు. చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ తెలుసుకున్నారు ఇప్పుడు. ఇది ఎలా సెట్ చేయాలంటే కూడా సింపుల్, మీకు ఎంటీ ఉంటుంది. జస్ట్ రికవరీ మెయిల్ విని ఇట్లా టచ్ చేయండి, ఆటోమేటిక్గా ఆ జిమెయిల్ మీరు అవతల ఏదైతే ఉందో అది కరెక్ట్ చేసి వెరిఫై కొట్టండి. ఇక్కడ వెరిఫై కొడితే ఏమవుతుందంటే ఆ జిమెయిల్కి ఒక ఓటీపీ పోతుంది. ఆ ఓటీపీ ఇక్కడ మీరు కొడితేనే మీకు ఇక్కడ రికవరీ మెయిల్ కింద తీసుకుంటుంది అన్నట్టు. అంటే ఆ ఈమెయిల్ మీ దగ్గర ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటుంది అన్నట్టు సిస్టమ్. అట్లా ఈ మొబైల్ నెంబర్ కూడా అంతే, మీకు దాని మీద టచ్ ఇచ్చి మీరు ఓకే చేసినారనుకోండి, మీకు దానికి ఒక ఓటీపీ వెళ్తుంది అనుకుంటున్నా, అది కూడా సేమ్ అట్లనే ఉంటుంది. ఆ తర్వాత మీరు మొబైల్ నెంబర్ అనేది వెరిఫై అయిపోతుంది. ఇట్లా సింపుల్గా అండి, చాలా సింపుల్ వర్క్ ఇది. ఇది ప్రతి ఒక్కరికి మీ టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఇంతవరకు చూసినారంటే ఖచ్చితంగా నచ్చుంటుంది కదా.
మీరు కంపల్సరీ వీడియోకి లైక్ చేయకుంటే ఇంకా చివరిలోనన్నా లైక్ చేసేయండి. సబ్స్క్రిప్షన్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనం ఇటువంటి మంచి ఇన్ఫర్మేషన్ ఇంకా చాలా రాబోతున్నాయి. ప్రతి టెక్నికల్ ఇష్యూ గురించి మనం వీడియోలు అనేది రాబోతున్నాయి కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎవరైతే జెడ్పేలో ఉన్నారో, జెడ్పేనే కాదు ఎనీ వన్ కంపెనీ, ఏ కంపెనీ అయినా ఉన్నా సరే ఈ జిమెయిల్ మనం కోల్పోకుండా ఉండడం వల్ల ఏం జరుగుతుంది అంటే మన ఫోన్ నంబర్స్ కూడా లాస్ అవ్వమన్నమాట. అట్లా అంటే మీరు ఎన్ని ఫోన్లు మార్చినా మీ ఫోన్ నంబర్లు ఆటోమేటిక్గా వస్తాయి. దానికి సింక్ అవుతుందో లేదో చూసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను ఇది వరకే స్టాప్ చేస్తున్నాను. Thank you very much dear all. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you all.